ఒక చిన్న గ్రామంలో కృష్ణ అనే 8 ఏళ్లబ్బాయి ఉండేవాడు. తనది చాలా పేద కుటుంబం. అమ్మా నాన్న కూలి పని చేసేవారు. కృష్ణ ప్రభుత్వ పాఠశాలలు చదివేవాడు. అతను చాలా శ్రద్ధగా చదువుకునేవాడు. కాని కొంతమంది పిల్లలు అతని కుటుంబ పరిస్థితిని చూసి, అతని పేదరికాన్ని చూసి, అతని కులం గురించి తక్కువగా మాట్లాడేవారు. ఆ మాటలు కృష్ణ మనసుకు చాలా బాధ కలిగించేవి. ఒకరోజు తరగతి గదిలో గురువుగారు బ్లాక్ బోర్డు మీద పెద్ద అక్షరాలతో విద్య అని రాశారు. ఆ తర్వాత ఇలా అన్నారు: పిల్లలారా, మనిషిని గొప్పవాడిని చేసేది అతని కులం కాదు, అతని చేతిలో ఉన్న కలం. చదువుకు మన భవిష్యత్తును మార్చగలిగే శక్తి ఉంది. ఆ మాటలు కృష్ణ హృదయంలో గాఢంగా ముద్రపడ్డాయి. ఆ రోజు నుంచి కృష్ణ మరింత కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. ఇంటి పరిస్థితి బాగాలేకపోయినా రాత్రిళ్ళు వీధి దీపం కింద కూర్చుని చదివేవాడు. ఉదయం తొందరగా లేచి పాఠాలు పునశ్చరణ చేసేవాడు. ఎవరేమన్నా పట్టించుకోకుండా తన లక్ష్యంపై దృష్టి పెట్టాడు. కాలం గడిచింది. పరీక్షలొచ్చాయి. కృష్ణ ఎంతో ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాశాడు. ఫలితాలొచ్చిన రోజు పాఠశాల నోటీసు బోర్డు ముందు పెద్ద ఫలితాల జాబితా పెట్టారు. కృష్ణ తన పేరు మొదటి స్థానంలో చూసి ఆశ్చర్యంతో నిలబడ్డాడు. తన తల్లిదండ్రులు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. అందరూ అతన్ని అభినందించారు. తర్వాత కృష్ణ పెద్ద చదువుల కోసం పట్టణానికి వెళ్లాడు. సంవత్సరాలు గడిచాయి. కృష్ణ వైద్యుడిగా మారి తన గ్రామానికే తిరిగివచ్చాడు. అక్కడ చిన్న ఆసుపత్రి ప్రారంభించి గ్రామ ప్రజలకు సేవ చేయడం ప్రారంభించాడు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడి చేతిలో కలం పెట్టి ఇలా చెప్పాడు: నా జీవితాన్ని మార్చింది నా కులం కాదు, నా చేతిలో ఉన్న కలం. ఇదే నీ అందమైన భవిష్యత్తుకు పునాది.